నమస్తే, welcome to అభయం ప్రజల కోసం AP NEWS. ప్రగతి విద్యా సంస్థల అభ్యున్నతికి అండగా నిలుస్తున్న విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు అందరికీ పేరు పేరున తమ పాఠశాల యాజమాన్యం తరపున ప్రత్యేకమైన శుభాకాంక్షలను తెలియజేస్తున్నామని ప్రత్తిపాడు ప్రగతి ఇంగ్లీష్ మీడియం ఉన్నత పాఠశాల ఏవో వనపర్తి జోగేంద్ర అలాగే ప్రధానోపాధ్యాయుడు పి జినేష్లు మీడియా ద్వారా ప్రజలకు వివరించారు. కిర్లంపూడి మండలం జగపతి నగరం గ్రామ శివారులో కొనసాగుతున్న ప్రగతి విద్యా సంస్థల్లో సంక్రాంతి పండుగను పురస్కరించుకుని విద్యార్థుల తల్లులకు ఏర్పాటు చేసిన ముగ్గుల పోటీల్లో వారు ఇరువురు పాల్గొని పై విధంగా పేర్కొన్నారు. రంగవల్లులు దిద్దిన మహిళా విజేతలను గుర్తించడానికి ప్రభుత్వ ఉపాధ్యాయుని ఎల్ నాగిని న్యాయ నిర్ణేతగా వ్యవహరించారు. పోటీల్లో నలుగురు విన్నర్స్ కాగా మిగతా వారందరూ కన్సోలేషన్స్ గా నిలిచారు. కార్యక్రమంలో ప్రగతి జూనియర్ కళాశాల ప్రిన్సిపల్ పి శ్రీనుబాబుతో పాటు తదితర అధ్యాపక సిబ్బంది, నాన్ టీచింగ్ స్టాఫ్ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం.
ప్రగతి విద్యా సంస్థ
ప్రగతి విద్యా సంస్థలకి నన్ను జడ్జిగా ఆహ్వానించినందుకు చాలా సంతోషం.
నన్ను జడ్జిగా ఆహ్వానించినందుకు చాలా సంతోషం. ఇక్కడ మహిళలందరూ రంగుల పోటీలు బాగా వేశారు.
ఇక్కడ మహిళలందరూ రంగుల పోటీలు బాగా వేశారు.
అందులో జడ్జిమెంట్ చేయడం
అందులో జడ్జిమెంట్ చేయడం చాలా కష్టంగా ఉన్నా
చాలా కష్టంగా ఉంది. నేను జడ్జిమెంట్ ఇవ్వడం
నేను జడ్జిమెంట్ ఇవ్వడం నాకు సంతోషంగా ఉంది.
సంతోషంగా ఉంది. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ
ఇక్కడున్న పెద్దలందరికీ చాలా ధన్యవాదాలు.
చాలా ధన్యవాదాలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు మన ప్రగతి విద్యా సంస్థలు జగపతి నగరంలో చాలా అంగరంగ వైభవంగా ఈ యొక్క సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం జరిగిందండి. మరి ఈ కార్యక్రమానికి మా కుటుంబ సభ్యులైనటువంటి పేరెంట్స్ అందరూ కూడా చాలా చక్కగా ఇక్కడికి వచ్చి మరి ఈ యొక్క రంగోలీ కాంపిటీషన్ చాలా చక్కగా చేయడం జరిగింది. మరి ఇవన్నీ కూడా మా చైర్మన్ గారు ఎన్ పూర్ణచంద్రరావు గారు, అదేవిధంగా ఏజీఎం గారు అనిల్ బాబు గారు ఆదేశానుసారం మేము ఈ రోజు ఇక్కడ సంక్రాంతి వేడుక జరుపుకున్నాము. అయితే మన యొక్క సంక్రాంతి ఈ యొక్క వేడుకలు ఏవైతే ఉన్నాయో మన యొక్క సంస్కృతి సాంప్రదాయాలను ఎట్టి పరిస్థితుల్లో మరవకూడని ఉద్దేశంతో మన యొక్క పిల్లలకి, అదేవిధంగా మన పేరెంట్స్ కి వాళ్ళకి గుర్తుపట్టి పెట్టుకునేలాగా వాళ్ళు ఈ యొక్క సంక్రాంతి సంవత్సరాలు చక్కగా చేయడం జరిగిందండి. మరి ఈ పోటీలో మరి చాలా మంది చాలా చక్కగా అంటే ప్రతిదీ కూడా ఏది ఇవ్వాలి, బహుమతి ఏది ఇవ్వాలనేటువంటి దాన్ని తెలియకుండానే వాళ్ళు మా చాలా చక్కగా వేయడం జరిగింది. మరి దీనిలో మరి పేరెంట్స్ కూడా చాలా ఆనంద ఆనందదాయకంగా వేయడం జరిగిందండి. మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఈ యొక్క పేరెంట్స్ కి, అదేవిధంగా మన మీడియా సోదరులకి, అదేవిధంగా మా బంధువులకి, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా thanks చెప్పుకుంటూ.